నేడు శివరాత్రి పర్వదినం. శివాలయంలో ప్రత్యేక పూజల్లో, అభిషేకాలు, ప్రత్యేక పూజల్లో పాల్గొన్న భక్త జన సమూహం. రాష్ట్రంలో గుర్తింపు పొందిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం అన్నపరెడ్డిపల్లిలో వేంచేసిన శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున ఆలయంలో శివరాత్రి పండుగ పర్వదినాన వేలాది మంది భక్తులు పాల్గొని అభిషేకాలు, ప్రత్యేక పూజల్లో పాల్గొని అన్న తీర్థ ప్రసాద తీర్థాలు స్వీకరించారు. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున ఆలయ పునర్నిర్మాణ ధర్మకర్త మారగాని శ్రీనివాసరావు, ఆలయ మేనేజర్ పాకాల వెంకటరమణ భక్తులకు ఎటువంటి అసౌకర్యం
నమః శివాయ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపరెడ్డిపల్లి మండల కేంద్రంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో ఈరోజు మహాశివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ యొక్క మహాశివరాత్రిని పురస్కరించుకుని యావన్ మంది భక్తకోటికి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క దేవాలయం నిర్మితమై దేవాలయంలో స్వామివారి ప్రతిష్టా మహోత్సవాలు జరిగి నేటికి 20 సంవత్సరాలు అవుతున్నది. ఈ యొక్క దేవాలయం ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే కాకుండా పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ నుండి పలు జిల్లాల నుంచి వేలాది మంది భక్తులు ఈ యొక్క మహాశివరాత్రిని పురస్కరించుకుని స్వామివారిని దర్శించుకోవడానికి చేస్తుంటారు. వారికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అద్భుతంగా ఏర్పాటు చేసి ఉన్నది. ఈ యొక్క స్వామివారు మృత్యుంజయుడు, భక్తులకు ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉన్నది. ఈ యొక్క స్వామివారిని దర్శించుకుంటే మృత్యు భయం ఉండదు అనే ఒక విశ్వాసంతో ఈ యొక్క స్వామివారిని దర్శించుకోవడానికి లక్షలాది మంది భక్తులు విచ్చేస్తుంటారు. వారికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆరోగ్య శాఖ, రవాణా శాఖ, పోలీసు సిబ్బంది, రెవెన్యూ శాఖలు అన్ని కూడా సమన్వయంతో అద్భుతంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ రోజు రాత్రి శివ కళ్యాణం 10 గంటలకు అంగరంగ వైభవంగా వేలాది మంది భక్తుల సమక్షంలో జరగనున్నది. ఓం నమః శివాయ.